దేవునికి మహిమ కలుగును గాక. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాను. పరిశుద్ధ గ్రంథము మరి ఎందుకో బైబిల్ తీయటంగానే మరి ఈ వాక్యమే వచ్చిందండి. యెషయా గ్రంథము మొదటి అధ్యాయము మొదటి నుంచి కూడా 6 వచనాలు వరకు గల దేవుని వాక్యాన్ని మనం ఒకసారి చదువుకొని చిన్న ధ్యానం చేసుకుందామండి. ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదారాజుల దినములలో యూదాను గూర్చియు యెరూషలేమును గూర్చియు ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగిన దర్శనమిది. హల్లెలూయా. ఆమోజు కుమారుడగు యెషయాకు కలిగినటువంటి ఒక దర్శనం ఇది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏ రాజుల కాలంలో అనగా ఉజ్జియా, యోతాము, ఆహాజు, హిజ్కియా అను యూదా రాజులు. చూసారా, ఒకటి నలుగురు రాజులు ఇక్కడ కనపడుతున్నారు. వారి రాజులు రాజ్య పరిపాలన చేసిన కాలాల్లో ఆమోజు కుమారుడు యెషయాకు ఒక దర్శనం కలిగిందండి. యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్ప గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. హల్లెలూయా. దేవునికి స్తోత్రం కలుగును గాక. దేవుని వాక్యం ఈ విధంగా ప్రత్యక్షమైంది. ఏమనంటే, యెహోవా మాటలాడుచున్నాడు, ఆకాశమా ఆలకించుము, భూమి చెవియొగ్గుము, నేను పిల్లలను పెంచి గొప్పవారినిగా చేసి తిని వారు నా మీద తిరగబడి ఉన్నారు. హల్లెలూయా. దేవుని వైపు తిప్పుకున్నాడు ప్రజల్ని, తనకిష్టమైన జనాంగంగా చేసుకున్నాడు. అయినప్పటికీ వారు దేవునికి విరోధముగా ఎదురు తిరిగి ఉన్నారని చెబుతూ ఉన్నాడు. ఎవరికి? ఆమోజు కుమారుడుగు యెషయాకు యెహోవా మరి వాక్కు రూపంలో వినిపిస్తూ ఉన్నాడు అనమాట. దర్శనం కలిగింది అతనికి. చూడండి, దర్శనం అది. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకొక మాట, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డి సొంతవాని దొడ్డి తెలుసుకున్నాను. అమ్మ నాకు కొంచెం కళ్ళు కనపట్టలేదు, ఇది కూడా కళ్ళు కూడా అద్దాలు కూడా పనిచేయట్లేదు, ఇక ఆపరేషనే అన్నారు. ఒక్క మాట ఒక పొల్లు ఒత్తులేమన్నా తప్పు అయితే నన్ను క్షమించండి. ఒక మాట అంటున్నాడు, ఎద్దు తన కామాందు నెరుగును, గాడిద సొంతవాని దొడ్డిని తెలుసుకును. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా, దోషభరితమైన ప్రజలారా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. అమ్మ బాబోయ్, ఎట్లా అంటున్నాడు చూడండి. దేవుని నమ్మామంటే కాదండి, దేవుని అనుసరిస్తున్నాము, వాక్యాలు వింటున్నామంటే కాదండి. జాగ్రత్త సుమా. ఎద్దు తన కామాందుని ఎరుగును, గాడిద తన సొంతవాని దొడ్డి తెలుసుకుంటుంది. ఇశ్రాయేలుకు తెలివి లేదు, నా జనులు యోచింపరు. పాపిష్టి జనమా అంటున్నాడు, దోషభరితమైన ప్రజలారా అంటున్నాడు, దుష్ట సంతానమా అంటున్నాడు. చూడండి, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ. వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషింతురు, ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. అమ్మో, ఎంత స్పష్టంగా పలుకుతుందో దేవుని దర్శనము. మరి చూడండి, ఎంత ఇదిగా చెబుతూ ఉన్నాడు. మరి నిత్యము తిరుగుబాటు చేయుచు మీరేలా ఇంకనూ కొట్టబడుదురు? చూడండి, నిత్యము తిరుగుబాటు చేస్తున్నారు, ఎంతాక మీరు కొట్టబడతారా అని అడుగుతూ ఉన్నాడు. దర్శనంలో కనపడుతూ ఉంది, ఈ విధంగా దర్శనంలో వినపడుతూ ఉంది. ఎవరికి? యెషయాకు. ప్రతివాడు నడినెత్తినే వ్యాధి కలిగి ఉన్నాడు, ప్రతివాని గుండె బలహీనమయ్యను, అరకాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఎంత పవిత్రమైన మాటలండి ఇవి, ఎంత స్వచ్ఛమైన మాటలండి ఇవి. ఎంత అమ్మా నా ప్రియ సహోదరి సహోదరులారా, ఈ స్వచ్ఛమైన మాటలను తెలుసుకోవాల్సిన వారమై ఉంటూ ఉన్నాం. ఒకవేళ నీకును నాకును దేవుడు చెబుతూ ఉన్న మాట కూడా ఇదే అని మనం గ్రహించాలి. చెరుపు చేయి పిల్లలారా, దుష్ట సంతానమా, మరి ఇంకేంటి మీకు శ్రమ, యెహోవాను విసర్జించి ఉన్నవారులారా మీకు శ్రమ అంటూ ఉన్నాడు అని చెబుతూ ఉన్నాడు. దేవునికి స్తోత్రం. ప్రతివాడు నెత్తిన వ్యాధి కలిగి ఉన్నాం. అవును, మనం ప్రార్థన చేస్తూ ఉంటాం కదండి, ప్రతి నడినెత్తి నుండి అరిపాదం వరకు ముట్టు ప్రభువా అని ప్రార్థన చేస్తాం. ఎందుకని? ప్రతి వారికి కూడా నడినెత్తి నుంచి అరిపాదం వరకు కూడా ఏమున్నది? వ్యాధి కలిగి ఉన్నాము. మనలో కొంచెమైనా స్వస్థత లేదు. ఎంత ప్రార్థన చేసినా కూడా మనలో మార్పు రావడం లేదు. ఎంత ప్రార్థన చేసినా కూడా మన హృదయాల్లో ఉన్నటువంటి మరి ఏమంటారు, కుళ్ళు, కుట్ర, కుషిత్వం, పగ, ద్వేషం, అసూయ, పగ, ద్వేషాలు ఇవన్నీ కూడా మనలో నుంచి పోవట్లేదు. ప్రభువా నా హృదయాన్ని తేలిక చేయి ప్రభువా అని అడగాలి. మరి నేను నిన్నటి కాలంలో సండే స్కూల్లో మరి పిల్లలకు బోధించి ఉన్నాను. ఏమనంటే చక్కని బోధ. అసలు పిల్లల్ని నిజంగా గ్రహిస్తే ఆశ్చర్యపోతున్నాం, పెద్దవాళ్ళు చూస్తే ఆశ్చర్యపోవాల్సిందే. మన పిడికెడంటి గుండెల్లో ఎన్ని చోటు చేసుకుని ఉన్నాయో, ఎన్ని మరి ఎన్ని అసహ్యకరమైన కార్యాలు ఉన్నావో, ఎటువంటి అసహ్యకరమైన స్వభావాలు ఉన్నావో నిన్నటి కాలంలో చెప్పి ఉన్నాను. వాట్సాప్ మన యూట్యూబ్లో కూడా పెట్టాను. 1 మినిట్ వాటిలో చాలా భాగాలు భాగాలుగా పెట్టా, 3 నిమిషాలు 3 నిమిషాలుగా. అలాగే ఇది మొత్తం కూడా నేను పెద్దలు కూడా చూడండి. మరి అది విని నాకు ఒక మంచి కామెంట్ పెట్టండి. చాలా సిద్ధపడి బిడ్డలకు చెప్పాను, చంటి బిడ్డలకు నిన్నటి కాలంలో ఆదివారం. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రతివాడు కూడా నడినెత్తి ఉండి అరిపాదం వరకు కూడా వ్యాధిని కలిగి ఉన్నామట. చూడండి, నిత్యము మనం తిరుగుబాటు చేసే జనాంగం అయిపోయాము. కాబట్టి ప్రతివాడు నన్నెత్తిన వ్యాధి కలిగి ఉన్నాడు. ప్రతివారి గుండె బలహీనమైపోయింది. అవును, గుండె చాలా బలహీనమైపోయింది. ఇవన్నిటితో విసిగి వేసారిపోయి సరైనటువంటి ఆలోచన లేక, సరైన నిర్ణయాలు తీసుకోలేక విరిగి నలిగిపోయి ఉన్న మన జీవితాలు మన గుండెలు బరువెక్కిపోయి బలహీనమైపోయి ఉంటూ ఉన్నాయి. దేవుని స్తోత్రం కలుగును గాక. మరి అరకాలు మొదలుకొని చూడండి, అరికాలు మొదలుకొని తల వరకు స్వస్థత కొంచెమైనను లేదు. ఇది చాలా నిజమండి. చూడండి, అరికాలు మొదలుకొని తల వరకు కూడా మనకు స్వస్థత కొంచెం కూడా లేదు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎక్కడ చూచినను ఎక్కడ చూచినను గాయములు, దెబ్బలు, పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలముతో మెత్తన చేయబడలేదు. ఇక్కడ వరకు చాలండి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎటువంటి గాయాలు కలిగి ఉన్నామట? ఎక్కడ చూసినా కూడా గాయాలే ఉన్నాయి. ఎక్కడ చూసినా దెబ్బలు, పచ్చి పుండ్లు తప్ప ఇంకేమీ లేవు. అరకాలు మొదలుకొని నడినెత్తి వరకు కూడా మనము ఏం కలిగి ఉన్నాం? వ్యాధి, బలహీనమైపోయాం, వ్యాధి కలిగి ఉన్నాం. ప్రతివాడు నడినెత్తి నుంచి మరి వ్యాధి కలిగి ఉన్నాం. ప్రతివాడు కూడా నడినెత్తిన వ్యాధి కలిగి ఉన్నాము. ప్రతివాని గుండె బలహీనమైపోయాను. మరి చూడండి, నిత్యము మనం తిరుగుబాటు చేస్తున్నాం దేవుని మీద. ఏ విషయంలో కూడా మనం కూడా నిలకడగా ఉండలేక దేవునికి తిరుగుబాటు చేస్తూ మన ఇష్టారాజ్యంగా పనులు చేస్తూ ఉన్నాము. కాబట్టి వాటి నుంచి తొలగిపోవాలి కూడా. ఇక్కడ యెషయాకి ఎన్నో చెప్పబడుతూ ఉన్నాయి. ఇక్కడ మరి ప్రభు దర్శనంలో ఎన్నో చెప్పబడుతూ ఉన్నాయి. మరి దర్శనం కలిగిన దర్శనంలో ఇవన్నీ చూపిస్తూ ఉన్నాడు దేవుడు, మాట్లాడుతూ ఉన్నాడు. హల్లెలూయా. ఎక్కడ చూసినా గాయములు, దెబ్బలు, అవి పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు. మరి చూడండి, మరి కాబట్టి ఏమంటున్నాడు? దేవుని స్తోత్రం కలుగును గాక. మరి మనం ఈ విధంగా పిలిపించుకుంటున్నాం, దుష్ట సంతానమా, చూడండి, పాడైపోయిన జనులారా, చెడ్డ పనులు చేసే జనులారా, ఎదుటివారిని చెరుపు వేయి పిల్లలారా, మీకు శ్రమ. వారు చూడండి, మనకి శ్రమ. మరి అటువంటివన్నీ మానివేయవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడు ఎంత గొప్పగా మరి ఆనాడు ఆయన దర్శనాల ద్వారా, స్వరం ద్వారా ఆయన చూపించాడు, మాట్లాడాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మరి ప్రతి వాని గుండె బలహీనమైపోయింది. ప్రతి వాని అరకాలు మొదలుకొని తల వరకు కూడా స్వస్థత కొంచెమైనను లేదు. ఎక్కడ చూసినా మరి గాయాలే ఉన్నాయి, దెబ్బలే ఉన్నాయి, పచ్చిపుండ్లే ఉన్నాయి. అవి ఏంటంట? పిండబడలేదు, కట్టబడలేదు, తైలంతో మెత్తన చేయబడలేదు అని గొప్పగా మనకు చెబుతూ ఉన్నాడు. దేవుని స్తోత్రం కలుగునుగాక. ఇంత గొప్ప వచనాలతో మనం ఉంటూ ఉన్నామండి. ప్రభువారు ఇచ్చినటువంటి గొప్ప ధన్యత ఏంటి అంటే, యేసుక్రీస్తు వారు మరి యెహోవా తండ్రి అయిన దేవుడు శరీరధారిగా యేసుక్రీస్తు రూపంలో ఈ భూమి మీదకి వచ్చి ఆయన మాదిరిగా ఉండి తన మాదిరిని చూపించి తను కొట్టబడ్డాడు, ఒళ్ళంతా గాయాలు చేయబడ్డాడు. తల నుండి అరిపాదం వరకు కూడా ఆయన ఎక్కడా కూడా స్థలం లేకుండా ఆయన్ని చిత్రహింసలు చేశారు. అంత శ్రమ పొంది పాపులమైన మన కోసం, పాపాలు చేయుచున్న మన కోసం ఆయన మరి చితకొట్టబడ్డాడు, వ్యాధిని అనుభవించిన వాడుగా ఉన్నాడు, తనకు తాను తగ్గించుకున్నాడు. ఏంటి మంగళవాని ఎదుట గొర్రెబొచ్చు కత్తిరించేవాని ఎదుట మౌనముగా ఉన్నాడు దేవుడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఆయనకు కొట్టబడిన దెబ్బల చేత, ఆయన కార్చిన రక్తము చేత మనము శుద్ధీకరింపబడి ఉన్నామని మనము గొప్ప విశ్వాసం కలిగి ఉంటున్నాము. మన తండ్రి మన కోసం ప్రాణం పెట్టిన వారు ఎవరూ లేరు. మన తల్లిదండ్రులు మన కోసం ప్రాణం పెడతారా? మన అక్క చెల్లెళ్ళు పెడతారా? మన అన్నదమ్ములు పెడతారా? ఎవ్వరూ మన కోసం ప్రాణం పెట్టేవాళ్ళు లేరు. కాబట్టి దేవుడు మనకి సూచిస్తూ ఉన్నాడు, ఆనాడు యెషయాకు చూపించిన మరి దర్శనము ఇది మనం కూడా మన జీవితాలకు కూడా మనము అనుసంధానం చేసుకోవలసిన వారమై ఉంటూ ఉన్నాము. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కాబట్టి మనందరము కూడా అరికాలు మొదలుకొని తల వరకు కూడా మనం స్వస్థత లేని వారమై ఉంటూ ఉన్నాము. హల్లెలూయా. మరి ఎంత గొప్ప దేవుడు మనకు కలిగి ఉన్నాడు కాబట్టి మనము తప్పకుండా ఆలకించాలి. ఆకాశము ఆలకించము, భూమి ఆలకించము అంటే భూమి మీద ఉన్న ప్రజలారా మీరు ఆలకించండి, చెవి యొగ్గండి. నేను పిల్లల్ని పెంచాను, గొప్పవానిగా చేశాను, కానీ వారు నా మీద తిరగబడి ఉన్నారంటున్నాడు. ఎస్, మనం తిరగబడిన వారమే, తిరగబాటు చేసే జనాంగమే. మనలో కొంచెం కూడా మంచితనము లేనే లేదు. మన నిమిత్తం ఆయన శ్రమ పొంది, సిలువ పొంది, సిలువ మరణం చెంది, ఆయన తిరిగి మూడవ దినమున తిరిగి లేచి తండ్రి కుడి చేతి వైపున కూర్చుండి ఉన్నాడు. ఇటువంటి దర్శన భాగ్యం మనం కూడా కలిగి ఉండవలసిన వారమై ఉంటూ ఉన్నాము. దేవుడు ఈ కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక. వింటున్న వారందరినీ కూడా, వినబోచున్న వారందరినీ కూడా దేవుడు సదాకాలం దీవించి ఆశీర్వదించును గాక. దేవుని యొక్క దేవుని యొక్క కృపయు సమాధానము అందరికీ తోడయ్యుండి ముందుకు నడిపించును గాక. Amen, amen, amen. Praise the Lord. Hallelujah.